mangalagiriలో ఇటీవల జరిగిన వివిధ సాంస్కృతిక సమావేశాలు విజయవంతమైన నేపథ్యంలో సాహిత్య కళావేదిక కన్వీనర్గా ఉన్న గుత్తికొండ ధనంజయరావుకు ఆదివారం అభినందన సభ ఏర్పాటు చేశారు. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri సాహితీ కళావేదిక కన్వీనర్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర చేనేత నాయకులు గుత్తికొండ ధనుంజయరావు ఒక నిబద్ధత గల ప్రజాసేవకుడని ఆంధ్ర నాటక కళా సమితి అధ్యక్షులు నన్నపనేని నాగేశ్వరరావు కొనియాడారు. mangalagiri నాంచారమ్మ ప్రాంగణంలోని భావన ఋషి స్వామి దేవస్థానం వద్ద mangalagiri సాహితీ కళావేదిక కో కన్వీనర్ గోలి మధు ఆధ్వర్యంలో జరిగిన ధనుంజయ అభినందన సమావేశంలో ఆయన మాట్లాడారు. రాజకీయాలలో కూడా ధనుంజయ ఒకే పార్టీని అంటిపెట్టుకుని ఉన్నారన్నారు. mangalagiri బుద్ధవిహార వ్యవస్థాపక అధ్యక్షులు రేఖా కృష్ణార్జునరావు మాట్లాడుతూ, మరో ప్రక్క వివిధ ప్రజా సంఘాలు, కళా సాంస్కృతిక రంగాలపై మక్కువతో గత కొన్ని సంవత్సరాలుగా mangalagiri సాహితీ కళావేదిక కన్వీనర్గా కొనసాగుతున్నారన్నారు. ఇంకా పద్మశాలి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ కేంద్ర కమిటీ అధ్యక్షులు స్వర్గం పుల్లారావు ప్రశంసలు కూడా లభించాయి. ఈ సందర్భంగా గోలి మధు ప్రముఖ చిత్రకారుడు దాకోజు శివప్రసాద్తో గీసిన ఫోటోను ధనుంజయరావుకు బహూకరించారు. ఈ కార్యక్రమంలో mangalagiri మాస్టర్ వీవర్స్ అసోసియేషన్ అధ్యక్షులు జొన్నాదుల వరప్రసాదరావు, మార్కండేయ ఎడ్యుకేషన్ సొసైటీ గౌరవాధ్యక్షులు జొన్నాదుల బాబు శివప్రసాద్, mangalagiri పట్టణ పద్మశాలీయ బహుత్తమ సంఘం అధ్యక్ష కార్యదర్శులు చింతక్రింది కనకయ్య, దామర్ల కుబేరస్వామి, కోశాధికారి గంజ రవీంద్రనాథ్, సహాయ కార్యదర్శి రామనాథం పూర్ణచంద్రరావు, వంగర పెదలక్ష్మయ్య, బిట్రా భాస్కర్రావు, mangalagiri సాహితీ కళావేదిక సభ్యులు తాటిపాముల లక్ష్మీ పెరుమాళ్లు, పిరమిడ్ ధ్యాన గురువు ఆకురాతి శంకర్రావు, గోలి మోహన్ రావు, శలా సత్యనారాయణ, అల్లక తాతారావు, భూపతి, కౌతరపు రామచంద్రరావు, కౌతరపు కవిత, రేఖా నరేష్, జొన్నాదుల నాగమల్లేశ్వరరావు, అలుగురి రాజశేఖర్, తిరుమలశెట్టి హనుమంతరావు, కొడాలి కామేశ్వరరావు, తుమ్మా సర్వేశ్వరరావు, మునగపాటి సీతారామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
మన సాహితీ మిత్రుడు ధనంజయరావు గారి యాభై ఎనిమిదవ పుట్టినరోజు సందర్భంగా మన సాహితీ మిత్రులు కొంతమంది ముఖ్యులు కూడా ఈరోజు ఇక్కడ కలవటం చాలా సంతోషం. ఎందుకంటే మంచి పనులు చేసే వాళ్ళకి ఎప్పుడూ కూడా గుర్తింపు రావాలి, మనం కూడా గుర్తించాలి. ఎందుకంటే ధనంజయరావు గారు నా చాలా కాలం నుంచి పరిచయం. ఆయనలో ఉన్న సాహితీ అభిమానం, కళాభిమానం నాకు నచ్చింది. ఎందుకంటే ఒక కళా సాహితీ కళా సమితిలాగా పెట్టి మరి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రతి నెల ఏదో కార్యక్రమం నెలకు కాకపోయినా పదిహేను రోజులకు కూడా ఏదో కార్యక్రమం చేస్తున్నారు. మరి పెద్దల పుట్టినరోజులు కానివ్వండి, ఇవన్నీ కూడా mangalagiriలో అట్లా చేసేవాళ్ళు ఎవరు కనపడలేదు, ముందరకు వచ్చేవాళ్ళు కనపడలేదు. గతంలో ఉండేవాళ్ళు, ఆ గతంలో ఆ రోజులు పోయినాయి. ఇప్పుడు కొత్తగా ఈ ఐదు నాలుగు ఐదారు సంవత్సరాల నుంచి కూడా ధనంజయరావు గారు ఈ మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. వారి వారు నిండు నూరేళ్ళు సంతోష ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గొప్పదంటంలో అంతకన్నా ఇంతేమీ లేదు. కానీ మనిషి తన వ్యక్తిగత జీవితం కోసం ఎంత స్థానానికి వెళ్ళినప్పటికీ కూడా సమాజ శ్రేయస్సు కోసం వేసే అడుగులే ప్రామాణికంగా తీసుకోబడతాయి. అట్లాంటి సహృదయుడు, మంచి మనసున్న మిత్రుడు ధనుంజయ అనడంలో ఎలాంటి సందేహము లేదు. ధనుంజయ్ గారు వ్యక్తిగతంగా చూసినట్లయితే ఆయన ప్రయాణం కానివ్వండి, ఆయన మంచితనం కానీ ఏంటి అనేది చెప్పడానికి ఇక్కడ సమావేశమైన మనమే చెప్పుకోవచ్చు. జొన్నాదుల బాపూజీ గారు కానివ్వండి, స్వర్గం పుల్లారావు గారు కానివ్వండి, పెరుమాళ్ళు గారు కానివ్వండి, దామర్ల కుబేరస్వామి గారు, చింతకింది కనకయ్య గారు, ఇంకా శిరందాస్ నాగార్జున గారు, రేఖా కృష్ణ, ఇట్లా ప్రతి ఒక్కళ్ళు ముఖ్యమైన వాళ్ళే ఇక్కడ. నేను నిజానికి ఈ పుట్టినరోజు, ఎందుకంటే పుట్టినరోజు వేడుక ఇది ఒక ఆర్భాటం అనేది కాదు. జరుగుతున్న ప్రయాణం ఏంటి, అది ఏ ఆశయంతో జరుగుతుంది, దానికి వీళ్ళందరూ సహకరిస్తున్నారు. ఇలాంటి మంచి మనిషికి ఒక మంచి స్ఫూర్తిని మనం కలిగివ్వాలి.
మన ఆత్మీయ మిత్రుడు గుత్తికొండ ధనుంజయరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. ధనుంజయరావు గారు నాలుగు దశాబ్దాల పైనుంచి రాజకీయ చరిత్ర ఉన్నటువంటి మనిషి mangalagiriలో. మరి ఆయన కమ్యూనిటీ పరంగా రాజకీయ పార్టీగా ఎన్నో జిల్లా స్థాయి సంస్థలు, రాష్ట్ర స్థాయి సంస్థలతో పాటు కొన్ని జాతీయ సంస్థల్లో కూడా ఆయన భాగస్వాములై బాధ్యతల్లో ఉన్నటువంటి పరిస్థితి. మరి.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మిత్రులు శ్రీ ధనంజయరావు గారికి, వారి శ్రీమతి గారికి, మరి వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా, మరియు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ఆహుతులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధనంజయరావు చిన్న స్థాయి నుంచి అంచెలంచెలుగా ఎదిగాడు, చేస్తున్నాడు. కానీ ఈ ఆయన ఎక్కువగా చేనేత పారిశ్రామికులకి అభివృద్ధి కోసం పనిచేశాడు. తర్వాత రాజకీయంగా కూడా చిన్నప్పటి నుంచి కూడా.